ఇవన్నీ కూడా భ్రమలు. అప్పుడు బుద్ధం ఎందుకు వెళ్తున్నాం? జ్ఞానోదయం పొందడానికి. బుద్ధం అంటే ఏంటి? ఎన్లైటన్మెంట్, జ్ఞానోదయం పొందడానికి. దాన్ని ఆది శంకరాచార్యులు వారు ఏమన్నారు? సత్సంగతిగా మనం సత్సంగం సజ్జన సాంగత్యానికి ఎలా నిశ్చల తత్వం, నిశ్చల తత్వే. ఓకేనా? గట్టిగా క్లాస్ కొట్టుకుందాం. సో మనం ఇక్కడ ఏమంటాం? సజ్జన సాంగత్యము అంటాం. ఏమంటాం? మన పిరమిడ్ సొసైటీలో మార్పు వస్తుంది. మరి ఆ అవగాహన రావాలి అంటే మనం ఇటువంటి వినాలా అక్కర్లేదా? అంటే అలా ఎదగాలి అంటే ఫస్ట్ వివరం తెలుసుకోవాలి వద్దా? మనం వినాలో చదవడం ఏదో జరగాలి కదా. అది తెలుసుకునే వరకు మన అవగాహన ఏమి మారదు. మన అవగాహన ఏమి మారదు. నీ అవగాహనే నీ జీవితం. నీ అవగాహనకు మించి పిసరంత కూడా అది భ్రమ కాదా? అవునా? ఇప్పుడు దాని నుంచి బయటపడటమే మనకు కావాల్సింది. అదే ఆధ్యాత్మికత, అదే సత్య దర్శనము, అదే సమదృష్టి, సమభావము, సమస్థితి. ఓకేనండి? సో సత్య దర్శనం కావాలి మనకు. ఓకేనా? మరి మనం బాహ్యంలో అన్నిటికంటే మనం ఏకత్వమైన తెలుసుకుంటున్నామంటే తెలుసుకోవట్లేదు. సో భేదభావం ఉన్నంత వరకు, భేద దృష్టి ఉన్నంత వరకు మనం భిన్నత్వంలోనే ఉంటాము, ఏకత్వంలోకి ప్రవేశించలేము. ఉన్నది ఒక్కటే, ఆ ఒక్కటే అనేకంగా కనిపిస్తుంది. ఏకమే అనేకముగా కనిపిస్తుంది. ఏకమే అనేకముగా కనిపిస్తుంది. ఈ అనేక రూపాలన్నీ కూడా ఏకము యొక్క విభిన్న రూపాలు, ఏకము యొక్క విభిన్న రూపాలు. మనం వాటిని పట్టుకుంటాం, ఏకమును వదిలేస్తున్నాం. ఓకే? సో భిన్నత్వంలో ఉన్న ఏకత్వాన్ని దర్శించడమే సత్య దర్శనం. అదే సమదృష్టి, అదే ఆధ్యాత్మికత. మలాన్ని మల్లెపూని ఒకలా చూస్తామా?
మలమును మల్లెపూలు ఒకలా చూస్తామా? మలమును చూస్తే చీ అంటాం, మల్లెపూలు చూస్తే ఆహారం. ఓకేనా? అంటే మల్లెపూలు గొప్పది, మలము చెడ్డదేనా? కాదు కదా.